Madam చెప్పండి, అసలు ఈ రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశం ఎందుకు నిర్మించారు? అసలు అసలు ఎజెండా ఏంది అసలు?
ఈరోజు వల్లభరెడ్డి రవీందర్ reddy గారి అధ్యక్షతన ఈవీసీ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. మెయిన్ ఎజెండా కార్పొరేషన్ సాధించడం, కార్పొరేషన్ లక్ష్యంగా ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ఇంకా రా రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మనం అన్ని అగ్రకులాల అగ్రవర్ణాల లో ఉన్న కమ్యూనిటీస్ ని తీసుకొని ఇప్పుడు వాళ్ళల్లో ఓసీలో చాలా మంది బీద వాళ్ళు ఉన్నారు, బిలో ప్రావర్టీ వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా కార్పొరేషన్ ని సాధించుకోవాలనే లక్ష్యంగా అతి త్వరలో మనం ఆ సీఎం రేవంత్ reddy గారికి అండ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మా ఉద్దేశాన్ని మేము తెలియజేయడం జరుగుతుంది. తర్వాత ఆ, అన్ని కార్ అందరికీ కార్పొరేషన్స్ ఉన్నాయి, మనకు మాత్రం కార్పొరేషన్ లేదు. ఆ కార్పొరేషన్ సాధించుకోవాలి. చాలా దశాబ్దాల కాలంగా కూడా దీనికోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ వైద్యకు కావచ్చు, విద్య విద్యకు కావచ్చు, హెల్త్ పరంగా కూడా వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇది పై చదువులు చదవాలి అనుకున్న వాళ్ళకు కూడా, వెళ్ళాలి అనుకున్న వాళ్ళకు పది లక్షలు ఇరవై లక్షల వాళ్ళకు చేయూతన ఇవ్వడం జరుగుతుంది reddy ఈ కార్పొరేషన్ ద్వారా. కాబట్టి ఆ కార్పొరేషన్ ని సాధించాలన్న ఉద్దేశంతోనే ముఖ్యంగా మెయిన్ ఎజెండా ఇవి. ఇంకా కొన్ని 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 క్యాస్ట్ల వాళ్ళని కూడా ఓసీలో యాడ్ చేస్తున్నారు అన్న సమాచారం కూడా ఉంది. దాన్ని కూడా మనం ఆ, అంటే చర్చించుకొని, అంతర్గతంగా చర్చించుకొని దాన్ని మాకు సంబంధించిన డిమాండ్స్ ఏంది అనేది మేము ప్రభుత్వం ముందర పెట్టబోతున్నాం.
మేడం, మెయిన్గా ఇప్పుడు చూసుకున్నట్లయితే మొన్న వచ్చే రాజీవ్ వికాస్ యోజనలో కూడా సో ఫస్ట్ మన ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఈబీసీ వాళ్ళకి ఇవ్వలేదు, తర్వాత పోరాటం చేసిన ఇచ్చాడు, సో సక్సెస్ అయింది. దాన్ని బట్టి మీరు ఎలా చూస్తున్నారు మేడం?
రాజీవ్ వికాస మాత్రమే కాదు, గత తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. గత పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క విషయంలో కానీ ఏ ఒక్క విషయంలో కానీ మనకు ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయడం జరిగింది. దాంట్లో మనకు న్యాయం జరుగుతుందా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్క్ గా ఉంది. ఈరోజు మనకి కులగణన అంటున్నారు, దాంట్లో కూడా ఎందుకు ఎందుకు జరుగుతుంది ఇలా, ఇంత వివక్ష ఎందుకు జరుగుతుంది అనేది దాని మీదనే మీటింగ్ జరగడం జరిగింది, దాని మీదనే చర్చించడం జరిగింది. దాని మీద మనం పెద్ద ఎత్తున వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. రాజు ఆ దాంట్లో కూడా మనకి రావాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే చాలా మంది వెయిట్ చేస్తున్నారు దానికోసం కూడా. ఎందుకు మనకి ఇవ్వరు, ఎందుకు మనకి ఇవ్వలేరు అనేది ముఖ్యంగా దాని మీద మనం ఆ, మన గళాన్ని వినిపించాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మనం ఆ రేవంత్ reddy గారి దగ్గర వినిపించబోతున్నాం.
మేడం, మెయిన్గా అగ్రకులాలు ఉన్న ఉన్న వాళ్ళకి కార్పొరేషన్లతో ఏం పని అని కామన్ వాళ్ళకి మీరు ఏం చెప్తారు అనుకుంటున్నారు?
అగ్రకులాలో ఇప్పుడు ఈ రోజు మనము ఏ పరిస్థితిలో ఉన్నాము, చాలా మంది పేదలు ఉన్నారని చెప్తున్నాం కదా, బిలో ప్రావర్టీ ఉన్నది కదా, వాళ్ళందరి పరిస్థితి ఏంది? పూట గడవని వాళ్ళు ఉన్నారు, ఫీజులు కట్టలేని వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళందరూ ఏంది? వాళ్ళందరూ బాగుపడొద్దా? వాళ్ళందరికి అవసరం లేదా? రేపడో నిర్మించిన రాజ్యాంగాన్ని ఇప్పటివరకు మరి చేస్తే ఎలా? ఒక్క నిమిషం.
సార్, ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఈ రోజు మీరు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడానికి కారణం ఏంటి సార్?
ఇప్పుడు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అగ్రవర్ణాలు కూడా ముప్పై శాతం జనాభా ఉన్నారు. కానీ ఈ రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు అగ్రవర్ణాలను విస్మరించినాయి. వారిని నిరాదరణకు, నిర్లక్ష్యానికి గురి చేస్తున్నాయి. అగ్రకులం అనే ముసుగు తొడుగుతున్నాయి, అభివృద్ధికి దూరం వస్తున్నాయి, వాళ్ళ హక్కులను కాలరాస్తారు. కాబట్టి వాళ్ళకు ఎలాంటి మౌలిక వసతులు లేవు. ఈ రాష్ట్రంలో హాస్టల్ లేవు, స్కాలర్షిప్ లేవు, కమిషన్ లేదు, కార్పొరేషన్ లేదు, తర్వాత వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లేదు, వీళ్ళకు ఒక ప్రత్యేక బడ్జెట్ లేదు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీల వల్లనే వీళ్ళకు కూడా కావాలనేది మా ప్రధానమైన డిమాండ్. ఇందులో భాగంగా అగ్రవర్ణాలను అందరినీ ఐక్యం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో జేఏసీగా ఏర్పడుతున్నాం, దేశంలో కూడా జేఏసీ ఏర్పడుతున్నాం, పార్లమెంట్ ముందర కూడా ధర్నాలు చేస్తున్నాం.
సార్, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నత అధికారం ఉన్న వాళ్ళు కూడా అగ్రకుల వర్ణాల్లో ఉన్నారని అంటే అంటే మీరు ఏం చెప్తారు సార్?
అధికారంలో ఉన్న వాళ్ళు వేరు, ప్రజలు వేరు. ఒక పది మంది ఉంటే తొంభై మంది పేదోళ్ళు లేరా? మరి పది మంది ఉంటే వీళ్ళకి ఏమైనా కడుపు నింతదా? కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాట్లాడడం తప్పు. ఎందులోనైనా అధికారంలో ఉన్నారు, అన్ని కులాలలో ఉన్నారు, అన్ని కులాలలో పెత్తనం చేస్తారు, అన్ని కులాలలో ధనవంతులు ఉన్నారు, అట్లనే అగ్ర కులాలలో ఉన్నారు. ఇంక అందులో తప్పు పట్టాల్సిన అవసరం ఏం లేదు. అది ఆ నినాదమే తప్పు.
సార్, ఎందుకని తెలంగాణలో మన అగ్రకుల వాళ్ళకి హాస్టల్స్ కానీ రెసిడెన్స్ కానీ ఎందుకు లేవంటే?
ప్రభుత్వం ఇంతకాలం చిన్న చూపు చూసింది. ఇప్పుడు ప్రభుత్వానికి ఖబర్దార్ అని చెప్తున్నా. ఇప్పుడు ప్రభుత్వానికి మేము తేల్చుకుంటాం తాడో పేడో. ఈ వర్గాలను విస్మరిస్తే మేము కూడా ఓట్ల రాజకీయం చేస్తాం, మేము కూడా మీకు వ్యతిరేకంగా ఓట్లు వేయాల్సి వస్తుంది.
సార్, ఢిల్లీలో పెద్ద ఎత్తున జంతర్ మంతర్లో కూడా మీరు పాల్గొన్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు నిజంగానే ప్రోగ్రామ్ పెద్ద ఎత్తున చేయబోతున్నారు సార్?
మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, ఒక ధర్మ యుద్ధాన్ని నడిపిస్తాం.
Okay, thank you sir. Sir నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఈ రోజు ప్ర- ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడానికి కారణం ఏంటి సార్?
యాక్చువల్లీ అన్ని కుల నా నా పేరు డాక్టర్ వెంకటరెడ్డి ఉమ్మడి, M D naturopathy, Ayurvedic medical research scientist and yoga international trainer. ఒక ఒక కులంలో అందరూ రిచ్ ఉండరు, ఒక కులంలో అందరూ బీదగా ఉండరు. యాక్చువల్ చెప్పాలంటే రెడ్డిలు సమ్ అగ్రకులాలు అని చెప్పేసి వాళ్ళకి ఏ రకమైన రిజర్వేషన్ అందకుండా చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. నన్ను తీసుకుంటే కూడా నేను నూట యాభై కిలోమీటర్ దూరం నుంచి వచ్చి కష్టపడి ఎంతో చదివి డాక్టర్ అయినా అలాంటి అవకాశాలు ఎంతమందికి వస్తాయండి? నేను ఏమంటున్నానంటే బేస్డ్ అని అదే రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులల్లో కొన్ని సంవత్సరాల వరకు బీద వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వండి అని చెప్పారు. వాళ్ళ అగ్రకులాలల్లో బీద వాళ్ళు ఉన్నారు, మామూలు కులాలలో కూడా బాగా రిచ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అది చూసుకోకుండా అన్ని రిజర్వేషన్లు రెడ్డిలకు కాదు లేకపోతే అగ్రకులాలకు ఇవ్వకపోతే వాళ్ళ పిల్లలు ఎలా చదువుకుంటారు, ఎలా ముందుకెళ్తారు అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. మొన్న రవీంద్ర reddy అన్న గారు తీసుకొచ్చిన కాన్సెప్ట్ మేము అందరం సపోర్ట్ చేస్తున్నాము. చాలా గ్రేట్గా వెళ్తుంది ఇది. ఈ ఉద్యమాన్ని not only state, not only states, central లెవెల్లో జంతర్ మంతర్లో కూర్చొని మా హక్కులను సాధించుకుంటాము. కార్పొరేషన్ స్టార్ట్ కావాల్సిందే, corporation E B C E B C corporation start కావాల్సిందే. దానికి సంబంధించిన ఫండ్ ఇచ్చేసి వెనకబడ్డ కులాలని వెనకబడ్డ కులాలని వాటెవర్ అగ్ర కులాలు కావచ్చు, రియల్లీ బీదగా ఉన్న వాళ్ళని సపోర్ట్ చేయండి, అది చాలా అవసరం. Thank you.
Sir, మెయిన్గా ఇప్పుడు బాగా వినిపిస్తుంది తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళకు అగ్ర కులాలే కదా, ఇంకా ఇట్లాంటి పోరాటం దేనికోసం అని అంటే మీరేమంటారు సార్?
లేదు, యాక్చువల్గా అగ్ర మళ్ళీ మళ్ళీ ఇదే చెప్తున్నాము, ఈబీసీ అనేది ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఎవరైతే ఉన్నారో ఏ కులంలో ఉన్నా వాళ్ళకందరికీ వర్తించేటట్టు చేయాలి. ఇది not only Reddy, not only కమ్మ లేకపోతే ఇట్లా కాకుండా వీళ్ళు కొన్ని కులాల పేరు చెప్పుకొని వాళ్ళ ఒక మూడు నాలుగు కులాలు వాళ్ళ వరకే బీసీలు ఉన్నాము, లేకపోతే some some other caste caste mention చేసేది కాదు. నేనేమంటున్నాను అంటే ఎందులో ఎందులో బీదగా ఉన్నా కూడా వాళ్ళందరికీ రిజర్వేషన్ వర్తింప కావాలి.
సార్, మీ పోరాటంలో అన్ని కులాలు కలపకపోతారా లేకపోతే వేరే కులాలపై మీ పోరాటమా సార్?
లేదు లేదు, మా పోరాటం అగ్ర కులాలు, అగ్ర కులాలని ఎవరైనా సరే మాతోటి బీద ఉన్న వాళ్ళు, బీద వాళ్ళని సంపన్న వర్గాలుగా మార్చడానికి కావాల్సిన విద్య, మౌలిక సదుపాయాలు ఇవి కల్పించడం కోసం అందరినీ కలుపుకొని పోతాం మేము.
సార్, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కానీ అగ్ర కులాల వాళ్ళకి స్కూల్స్ కానీ, I mean residential schools కానీ, గురుకులాలు కానీ ఎందుకని లేవంటారు సార్? మీ పోరాటం వాటిపైన కూడా ఉంటుందా?
ఎగ్జాక్ట్లీ అదే చెప్తున్నాం. ఇప్పుడు మేము అంటున్న ఏంటంటే వెనకబడ్డ ప్రాంతాలు, ఫర్ ఎగ్జాంపుల్ విలేజ్లకి వెళ్తే కొంతమంది టెన్త్ తోటే ఆపేస్తున్నారు చదవలేక, మీరు ఈ ఫీజులు కట్టలేక ఇంటర్మీడియట్ లెవెల్. ఇప్పుడు reddy ఉన్నారు, నేను reddy కుటుంబం నుంచి వచ్చినా కానీ నా నాతో పాటు ఉన్న వాళ్ళు చాలా మంది కూలీలు చేసుకుంటూ టెన్త్ తోటే చదువు ఆపేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకు? వాళ్ళకి ఆ రిజర్వేషన్ లేక, ఆ రిజర్వేషన్ లేకపోవడము, ఆ ఫండ్ చేయలేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ సమాన న్యాయం జరగాలి.
సార్, నిరుద్యోగుల గురించి మాట్లాడుకుంటే రాజీవ్ వికాస్ యోజనలో మొదటగా మన ఈబీసీ వాళ్ళని కలపలేదు, తర్వాత ఇప్పుడు కలిపారు. దాన్ని బట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇది మీ మొదటి సక్సెస్ అనుకోవచ్చా sir?
Exactly right. Ravinder Reddy గారి పోరాటంతో మాకు ఏమైంది, సెంట్రల్లో ఒక టెన్ పర్సెంట్ ఈబీసీ రిజర్వేషన్ వచ్చింది. దాని ద్వారా చాలా మంది ఉన్నత విద్య చదువుకోవడానికి, అబ్రాడ్ పోవడానికి కూడా అవకాశాలు కల్పిస్తున్నారు. చాలా మంచి నిర్ణయం అది సెంట్రల్ గవర్నమెంట్ది. అండ్ మోడీకి మోడీ గారికి మోడీ మోడీ గారికి అదే జాబ్స్ కూడా వచ్చినాయి. మోడీ గారికి thanks చెప్తున్నాం ఈ వేదిక ద్వారా. చాలా చాలా మంచి కాన్సెప్ట్ అది. Is really doing well central government.
Sir, మీరు ఢిల్లీలో జంతర్ మంతర్ ప్రోగ్రామ్ కి పెద్ద ఎత్తున ప్లాన్ చేసినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది, అది నిజమేనా sir?
Exactly right. మేము ఒక్కొక్క ఐక్య వేదిక ఏర్పాటు చేసుకొని జేఏసీ, ఈబీసీ జేఏసీ ఐక్య వేదిక ఏర్పాటు చేసుకొని లక్ష మందితోటి మేము అక్కడికి వెళ్ళి పోరాటం చేయడం రెడీగా ఉన్నాం జంతర్ మంతర్.
Okay sir, thank you sir.
Thank you అండి, thank you.
Sir చెప్పండి, అసలు ఈ రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఈ రోజు ఈడీబ్లీసీ మన అగ్రకులాల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సో ఈ ఈ ప్రోగ్రామ్ ఎందుకని జరిపారు? అంటే వేరే కులాలపై దాడికి సిద్ధంగా అవుతున్నారా, లేకుంటే అన్ని కులాలను కలుపుకొని వెళ్తున్నారా? అంటే మీ ప్రోగ్రామ్ ఏంది, మీ ఎజెండా ఏంది సార్?
మాది ధర్మపురి నుండి వచ్చిన నేను, ధర్మపురి నియోజకవర్గం, వెల్గటూరు, ఉమ్మడి వెల్గటూరు మండల్, అంబారిపేట విలేజ్ మాది. నేను తెలంగాణ ఆర్యవైశ్య పేద కుటుంబాల సంక్షేమ సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడిని. అంటే ఆర్యవైశ్యుల్లో కానీ, రెడ్డిస్లో కానీ, బ్రాహ్మణ్స్లో కానీ, వెల్మస్లో కానీ చాలామంది అగ్రకులాలలో చాలామంది పేద పేదవారు ఉన్నారు. కాబట్టి ఈ ఉద్యమం చేయడానికి కారణం ఏంటంటే, మేము ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు ఆర్యవైశ్యులు కదా మీకేంటి, మీరు రెడ్డిస్గా మీకేంటి అనే ఏ ఆఫీస్కి పోయినా మాకు కొన్ని ఏదైనా సర్టిఫికెట్స్ కావాలన్నా దేనికైనా మీ దాంట్లో అందరూ ధనవంతులే అని చెప్పి మాకు ఒక పేరు వెళ్ళింది. కాబట్టి మా అగ్రకులాలలో కూడా చాలా మంది తినడానికి తిండి లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, ఆ పూట గడవక చాలా మంది ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ రవీందర్ రవీందర్ reddy అన్న ఈ ఈ సభ అలంకరించినందుకు రవీందర్ reddy అన్న గారికి ధన్యవాదములు. అలాగే ఇది ఇంతటితోనే ఆగదు కాబట్టి త్వరలోనే అగ్ర అగ్రకులాల బీ బీదల కోసం జేఏసీ ఏర్పరిచి ఇది ఢిల్లీ జంతర్ మంతర్ దాకా కూడా తీసుకువెళ్ళడం జరుగుతుంది. జై వాసవి, జై జై వాసవి.
ఇప్పుడు జేఏసీ అన్న కాబట్టి ప్రతి ఊర్లో ప్రతి మండలాల్లో జేఏసీ కూడా నిర్మాణం స్థాపిస్తామని రవీందర్ reddy సార్ చెప్పడం జరిగింది. సో నిజంగానే పెద్ద ఎత్తున మీరు జేఏసీ ప్రోగ్రామ్ నిర్వహించబోతున్నారా?
తప్పకుండా జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో. ఎందుకంటే చాలా మంది ఉన్నారు, ఏది పేదవారు ఉన్నవారు కనబడుతున్నారు చాలా మందికి, కానీ పే పేదవారు ఎవరు కనబడతలేరు. కాబట్టి పేదవారు ఏంటంటే ఉండడానికి ఇల్లు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, తినడానికి తిండి లేని వాళ్ళు ఉన్నారు. మా మేము ఏంటంటే మా ఆర్య వైశ్యులలో కూడా చాలా వేల కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, వందల కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, తిండి లేని వాళ్ళు ఉన్నారు.
సార్ ముఖ్యంగా బాగా వినిపించేది అంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో కానీ సో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే అగ్ర కులాల వాళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు మీ పోరాటం దేనికోసం సార్? మరి
మా పోరాటం అనేది మా మా బీదాలకు, ఏది అగ్రకులాలలో ఉన్న బీద వారికి అందరికీ ఏది ప్రభుత్వ పథకాలు అందాలి. ఈరోజు ఏంటంటే ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలి, ఏది విద్య చదువుకోవడానికి అన్ని ప్రతిదీ ఏది పేదవారికి ప్రభుత్వ పథకాలు అనేటి అందాలనేదే ఈ ఉద్యమం.
సార్ ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు రెడ్డిలకు సంబంధించిన ఎటువంటి అగ్రకులాలకు సంబంధించిన ఏ ఎవరు కూడా ఎటువంటి రెసిడెన్స్ గురుకులాలు లేవు. సో దానికి అట్లాంటి ప్రోగ్రామ్ మీరు చేయబోతున్నారు సార్?
అన్ని మా అగ్రకులాల కోసం సపరేటు ఏది స్కూళ్ళు, హాస్టల్స్, ప్రతిదీ గవర్నమెంట్లో ఏంటంటే ఎస్సీ ఎస్టీలు బీసీలు అనేది కాదు, ఇది అందరు పేదవారికి అందాలి అంతే మా ఉద్యమం. ఏది మరి వాళ్లకు దేనికి అపోజిట్ కాదు, మేము ఏ ప్రభుత్వానికి అపోజిట్ కాదు. కాబట్టి మాకు కావాల్సింది ఏంటంటే మా దాంట్లో అగ్రకులాలలో చాలా మంది పేదవారు ఉన్నారు, అందరికీ విద్య కానీ వైద్యం కానీ ఉండడానికి ఇల్లు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. రెడ్డిస్లో కానీ వెల్మస్లో కానీ బ్రాహ్మణ్స్ కూడా తినడానికి తిండి లేని వాళ్ళు ఉన్నారు, మా వైశ్యులలో ఉన్నారు. కానీ కాబట్టి మాకు అందరికీ ప్రభుత్వ పథకాలు అందాలి. మా దాంట్లో కూడా బీద వైశ్యుల బీద ఇది అగ్రవర్ణాలను గుర్తించాలి ప్రభుత్వం అనేదే మా డిమాండ్.
సో ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే రీసెంట్ గానే ఎంఆర్పిఎస్ ఉద్యమం సక్సెస్ అయింది. సో వాళ్ళతో కలిసి వెళ్తారా లేకుంటే వాళ్ళని మించుకుంటుందా మీ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది?
మించుడు అనేది ఏం లేదు, మా మా అగ్రకుల పేదలందరినీ కలుపుకొని అన్ని బ్రాహ్మణ్స్, వెల్మస్, రెడ్డిస్, అందరి అన్ని ఈబీసీ అందరం కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం త్వరలో మా రవీందర్ అన్న ఆధ్వర్యంలో చేయబోతున్నాం.
సో రవీంద్ర అన్న అన్నారు కాబట్టి సో మన రాజీవ్ వికాస్ యోజన పథకం ఫస్ట్ ఈబీసీ వాళ్ళకి ఇవ్వలేదు. సో రవీంద్ర reddy సార్ పోరాటం చేసిన తర్వాత మన రాజీవ్ వికాస్ యోజన ఈబీసీ కూడా కల్పించారు. సో దాన్ని మీ మొదటి సక్సెస్ అని చెప్పొచ్చా?
ఇది మా మొదటి సక్సెస్. ఎందుకంటే ఇంతవరకు మాకు ఎవరు గుర్తించలే కాబట్టి మాకు రవీందర్ reddy అనే కావచ్చు, కాల్వ సుజాతక్క అందరు ఉన్నారు. అంటే ప్రతి ఒక్క వాళ్ళు రెడ్డిస్లా ఇప్పుడు మా వైశ్యసులో మా వైశ్య కార్పొరేషన్ కాలువ సుజాత అక్క కానీ ఉపేంద్ర కానీ చాలా మంది పోరాటం ఉంది, ఒకరిది అనేది ఏం లేదు. ఇందులో నేను కూడా మా విప్పు లక్ష్మణ్ కుమార్ కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన రెండు రోజులకే ఇది మాకు అమలైంది. కాబట్టి ఇది చాలా సంతోషకరమైన విషయం.
సార్ సూటిగా అడుగుతున్నా సార్ ప్రశ్న, ఇప్పుడు ఎ- ఎవరైతే ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారో ఉన్న వ్యక్తి రేవంత్ రెడ్డి అగ్రకుల అగ్రకులానికి సంబంధించిన వ్యక్తులు. మీరు ఏదైతే కొన్ని పథకాలు కొన్ని డిమాండ్లు వేస్తారో ఆ డిమాండ్ తను నెరవేర్చుకుంటే తన పైన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్ మీ మీ కులాలు?
మేము యుద్ధం అనేది ఏం లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి అనే కావచ్చు, తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి. కాబట్టి ఏదైనా మా డిమాండ్లను అన్ని పరిష్కరించాలి. మా మేము అడిగేది ఏం లేదు. మా దాంట్లో పేదవారు ఉన్నారు అగ్రవర్ణాలలో, వారికి మాకు ఏది ప్రతి పథకం ప్రభుత్వ పథకాలు అందాలి. ఎందుకంటే మాకు ఇప్పుడు ఈ ప్రభుత్వాలు అనేటివి వస్తాయిపోతాయి. చంద్రబాబు నాయుడు ఉండే, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండే, కాబట్టి ఇప్పుడు కేసీఆర్ ఉండే, తర్వాత ఇప్పుడు రేవంత్ అని వచ్చిండు. రేవంత్ రెడ్డి అన్న మేము అపోజిట్ అని కాదు, మాకు మే డిమాండ్స్ ఏంటంటే మాకు కావాలి ఏంటి, మా దాంట్లో అగ్రవర్ణాలలో పేదలు ఉన్నారు, తినడానికి తిండి లేని వాళ్ళు, ఉండడానికి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. కాబట్టి మాకు ఇలాంటి అన్ని స్కీములు అందాలనేది మా ఫైట్. మాకు ప్రభుత్వం మీద అది ఇది అనేది మాకు ఏం లేదు. కాబట్టి మాకు ఎవరైతే మమ్మల్ని గుర్తించి ఇచ్చేస్తారే, నరేంద్ర మోడీ కావచ్చు, అయ్యో ఎక్కడైనా ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ వద్ద కూడా మాకు త్వరలో కార్యాచరణ ఉంటది. కాబట్టి మాకు ఎవరైతే మమ్మల్ని గుర్తించి మాకు న్యాయం చేస్తారో వాళ్ళకు మా సపోర్ట్ ఉంటుంది.
సార్ ఇందాక ఒక మాట జంతర్ మంతర్ ఢిల్లీలో జంతర్ మంతర్ ప్రోగ్రామ్ పోతున్నాను అన్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఎంత పెద్ద ఎంత మంది ఎంత ప్రోగ్రామ్ ఉండబోతుంది సార్?
జంతర్ మంతర్లో ఓ వెయ్యి కావచ్చు, రెండు వేల మంది కావచ్చు, ఐదు వందల మందితోనైనా అక్కడ స జంతర్ మంతర్లో మేము ఆ అగ్రవర్ణాల పేదలందరం కోసం పోరాటం చేస్తున్నామంటే అది చాలు. వెయ్యి మంది ఐదు వందల మంది అనేది ముఖ్యం కాదు. ఆడ ఆడ మేము ప్రోగ్రామ్ చేయాలి అనేది మా ఉద్దేశం.
సార్ మెయిన్గా మీ పోరాటం వేరే కులాల పైన లేకుంటే మీ పోరాటం మీకోసమా?
ఓన్లీ మా మా దాంట్లో బీదవారు ఉన్నారు, ఏది అగ్రకులాలల్లో అంటే అందరి ఇట్లా ఉన్నారు, ఎస్సీలో ఉన్నారు, ఎస్టీలో ఉన్నారు, ప్రతి దాంట్లో ఉన్నారు. కాబట్టి ప్రతి పేదవాడికి ప్రభుత్వ పథకాలు అందాలనేది మా డిమాండ్ అంతే. వేరే ఎవరిని మేము కించపరచడం లేదు. ఎవరం ఇప్పుడు ఎస్సీలలో ఉన్నారు, ఏది బీసీలలో ఉన్నారు, మా వైశ్యస్లలో ఉన్నారు, బ్రాహ్మణ్స్లో కూడా ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, తిండి లేని వాళ్ళు ఉన్నారు, చాలా రకరకాలు ఉన్నాయి బాధలు. కాబట్టి మా దాంట్లో పేదవారి కోసమే ఇది ఈ ఉద్యమం. అగ్రవర్ణ పేదల కోసం జేఏసీ త్వరలోనే ఏర్పరిచి ప్రతి వారికి ఈ పథకాలు అందాలనేది మా ఉద్దేశం.
ఓకే అన్న, thank you అన్న.